హాయ్ అండి, welcome back to my channel. నేను మీ వాసవిని. ఎలా ఉన్నారు అందరూ? మీతో అందరితో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. అందుకే ఈరోజు అయితే మీకోసం ఈ స్పెషల్ వ్లాగ్ అనమాట. ఏంటి వ్లాగ్లో ఏముంటుంది అనుకుంటున్నారో? మీ అందరికీ ఆల్మోస్ట్ చిన్న చిన్న హింట్స్ అయితే ఇచ్చాను కదా. ఈరోజు అయితే మేము మా పక్కనే ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈరోజు అంటే ఈరోజు కాదులే అండి, కరెక్ట్గా ugadi ముందు రోజు వెళ్ళాము మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. సో ఆ రోజు నుంచి నెక్స్ట్ డే ugadi వరకు మా ఇంట్లో ప్రిపరేషన్ కానీ, మేము టెంపుల్కి వెళ్ళి రావటం అంతా కానీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మేమైతే తణుకు నుంచి స్టార్ట్ అయిపోయాము అనమాట వాడపల్లి. మాకైతే 45 మినిట్స్ పడుతుంది. సో మేమైతే బైక్ మీద స్టార్ట్ అయ్యాము. చూస్తున్నారు కదా, వెళ్ళే లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. నేనంతా లొకేషన్ అంతా తీయలేదు, డైరెక్ట్ మీకైతే తణుకు నుంచి రావులపాలెం ఆటోలు ఉంటాయి లేదా బస్సులు ఉంటాయి. అక్కడి నుంచి రావులపాలెం నుంచి వాడపల్లికి బస్సెస్, ఆటో సర్వీసెస్ ఫుల్గా ఉంటాయి. మీరు ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ అన్ని ఊర్ల నుంచి ఎక్కడికైనా అమలాపురం వెళ్ళే బస్సు ఎక్కినా రావులపాలెంలో దింపుతారు. విజయవాడ ఇటు సైడ్ నుంచి అయితే డైరెక్ట్ విజయవాడ నుంచి కూడా డైరెక్ట్ వాడపల్లికి బస్సు ఉంది. గుడివాడ నుంచి కూడా బస్సు ఉంది, ఏలూరు అలా మీరు అందరూ ఈజీగా అయితే వచ్చేయచ్చు. మేమైతే వాడపల్లి ఎంటర్ అయిపోయాం అనమాట. ఈరోజు అయితే నెక్స్ట్ డే ugadi కాబట్టి ముందు రోజు నుంచే కొంచెం అంత బ్యారికేడ్స్ అవి పెట్టేశారనమాట. సో మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. ఇప్పుడు మీకు కనిపించేదంతా ఇప్పుడు టెంపుల్ అనమాట. ఇది టెంపుల్ కాదు, అంతా పార్కింగ్ ఏరియా అనమాట. చూస్తున్నారు కదా, ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చూడటానికి భక్తులందరూ తరలి వస్తూనే ఉంటున్నారు. అందరూ మాకు చెప్పింది ఏంటంటే ఈ రోజు మాత్రమే ఇంత తక్కువ మంది క్రౌడ్ అని. మేమైతే అనుకోకుండా వెళ్ళాము. దట్టు మాకు ఎవ్రీ సాటర్డే ఊరు వస్తే మాత్రం మేము శివాలయానికి వెళ్తామన్నమాట. ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామిని చూడాలనిపించింది, అందుకే ముందు శివాలయానికి వెళ్ళి ఆ శివుడాజ్ఞ తీసుకుని ఇలా వెంకటేశ్వర స్వామిని చూడటానికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ వచ్చినప్పటి నుంచి 7 ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఆల్రెడీ ఇంకొక పేరు ఉంది, అది మీ అందరికీ తెలిసిందే, 7 వారాల వెంకన్న స్వామి. ఈ స్వామి దగ్గరికి వచ్చి 7 వారాలు 7 ప్రదక్షిణలు కంటిన్యూస్గా చేసి స్వామిని దర్శించుకుని వెళ్తే మీ మనసులో ఉన్న కోరిక తీరిద్దంట. నాకైతే ప్రజెంట్ ఏ కోరికలు లేవు, నేనైతే జస్ట్ చూడటానికి వచ్చామన్నమాట టెంపుల్ని. మేము కూడా అయితే ఎలాగో వచ్చాం కదా, 7 వారాలు, అసలే 7వ రోజు శనివారం, స్వామిని దర్శించుకుందాం, రేపు ఈ సంవత్సరంతో ఈ రోజుతో అయిపోతుంది, రేపు నుంచి కొత్త సంవత్సరం, ఆ స్వామి దయ మా మీద కూడా ఉండాలని చెప్పి మేము కూడా 7 ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. శివ అయితే శివ కుందన్ ఎత్తుకుని నన్ను తిరగలేనని చెప్పాడు, ఎందుకంటే కుందన్ గడికి కొంచెం OCD ఉంది కాబట్టి. సో వాళ్ళిద్దరూ 3 ప్రదక్షిణలు చేసి అయితే ఒక మూలను కూర్చున్నారు. మనం ఊరుకుంటామా? ఆ స్వామిని చూడటానికి మనం ఏమైనా సరే చేసేస్తాము. అది వెంకటేశ్వర స్వామికి ఉన్న పవర్. నేనైతే గుంపులో గోవిందం అనుకుంటూ గోవిందనామాలు చదువుకుంటూ అందరితో పాటు హరే రామ హరే కృష్ణ గోవింద అనుకుంటూ తిరిగేశాను. ఎందుకంటే గుళ్ళో ఫోన్స్ not allowed, అందుకని చెప్పి అలాంటి వీడియోస్ తీయలేదు. చక్క ప్రసాదం తీసుకుని ఇంటికైతే మేము తిరిగి వచ్చేసామన్నమాట. ఇంటికి తిరిగి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే ఉగాది కదా. ఉగాది అంటే మీ అందరికీ తెలిసిందే కదా, మామిడికాయలు అవైతే కంపల్సరీ ఉండాలి. అందుకని చెప్పి ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి అయితే ఈరోజు ఉగాది కోసం మామిడికాయలు కోయటానికి అయితే స్టార్ట్ అయిపోయాడు అనమాట. చూస్తున్నారు కదా, పెద్దగా కర్రస్వామి చేస్తున్నాడు ఇక్కడ. ఆ మామిడికాయని కోయటానికి ఎన్నో ప్రయత్నాలు చేసి మొత్తానికైతే మామిడికాయ కోయటానికి కిందకు వచ్చాడు, అక్కడి నుంచి అందట్లేదని.
ఏంటి కుందన్?
సో మామిడికాయని అయితే కోసేస్తున్నాడు చివరికి.
వాడిపోయిన పువ్వు ఇస్తారా మమ్మీకి? వాడిపోయిన పువ్వు
ఇది మా ఇంటి వెనకాల ఉండే పార్క్ అనమాట. ఈ పార్క్ని కూడా ఒక వీడియో తీసి మీ అందరికీ చూపిస్తాను. మేము ఉండేది ఎక్కడ అన్నది ఆ పార్క్లో, I mean పార్క్లో ఉండము, మేము ఉండేది ఈ పార్క్ ఎక్కడ, ఈ ప్లేస్ ఏంటని అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. I mean నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలోపు కుదిరితే, లేదా మీ అందరూ ఎవరైనా కామెంట్ చేస్తే కంపల్సరీ ఆ వీడియోని చూపించండి అంటే చూపిస్తాను. ఈరోజు చూస్తున్నారు కదా, ఇవైతే మా చెట్టుకున్న మ్యాంగోస్ అనమాట. వీటన్నిటిని పునాస్ మామిడికాయలు అంటారు. ఇవి మ్యాక్సిమం ఎప్పుడు వినాయక చవితి సీజన్లో వస్తాయి. బట్ ఈ చెట్టుకు మాత్రం ఎప్పుడు 365 డేస్ ఏదో కాయ ఉంటానే ఉంటుంది. మంచి సన్సెట్లో ఇలా మ్యాంగోస్ కోస్తున్నారనమాట. శివ వల్ల అవ్వట్లేదని చెప్పి ఈసారి మా అంకుల్ కూడా వచ్చారు. ఈ మ్యాంగో అయితే కుళ్ళిపోయింది అనమాట.
కుళ్ళిపోయింది.
సో దీన్ని ఏం చేస్తాం, పడేస్తాం అంతే కదా మరి. ఇంకో మ్యాంగో అయితే కోస్తున్నాడు అనమాట శివ ఇక్కడ.
పట్ల పట్ల ఏంటివి అవి?
ఏమి లేదు వంగాలు
ఏం కాయలు అయ్యి?
వంకాయ కాడు.
ఏం కాయలు అవి?
తెలీదు ఏం కాయ,
మామిడికాయ, కొబ్బరికాయ?
మామిడికాయ.
ఎస్.
డాడీ డాడీ చూడక్క ఎన్ని ఉన్నాయి. డాడీ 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 చైనా వైపు చూడు.
ఏదిరా వంకాయ?
నీ ఫేవరెట్ కర్రీ ఏంటి?
అన్నం పప్పు చాలు నయ్యా.
మరి ఎందుకు ఎప్పుడు చూసినా వంకాయ పులుసు వంకాయ పులుసు అంటున్నావు? వంకాయ పులుసు అంటే ఇష్టమా?
మొత్తానికి అందరం కలిసి ఇలా మామిడికాయలు అయితే కోసేసామన్నమాట. నేనేమీ కోయలేదు, వాళ్ళు కోసారు. మనమంతా అలా తిరుగుతూనే ఉంటాం. ఎందుకంటే మామిడికాయలు కోయటం, ఆ కర్రను పట్టుకోవడం అదంతా మన వల్ల కాదు. నేను కుందనైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇవైతే మా పక్కింట్లో వాళ్ళు వేసిన గుమ్మడి ఒడియాలు. చక్కగా ఎండకైతే మంచిగా ఎండిపోయినట్టున్నాయి. ఇంకా తీసి బ్యాగ్లో పెట్టేసేయడమే, I mean డబ్బాలో పెట్టేసేయడమే. మనకి ఎలాగో ఎప్పుడు లగేజ్ సర్దే పనిలోనే ఉంటాం కాబట్టి ఎప్పుడు బ్యాగ్ బ్యాగ్ అని వస్తుంది, అదే తీసుకుని డబ్బాలో పెట్టేసుకుంటాము.
ఇది పండిపోయినట్టుందండి.
ఇక్కడైతే మా అంకుల్ మామిడికాయలు అయితే కోస్తారనమాట. మొత్తానికి అందరూ అన్ని చేతులు పడగా 6 రుచులు కలిస్తే ఎలా ఉగాది పచ్చడి అవుతుందో ఇలా ఈ ముగ్గురు కలిసి మా చెట్టుకున్న మామిడికాయలు అన్నీ తెంపేసి మాతో పాటు పక్కింటి వాళ్ళకి కూడా ఇలా పంచిపెట్టారనమాట.
ఇది షోమి షోమి
ఈ ఉగాది పచ్చడి అయితే మా అత్తగారు ఎంత చేశారంటే మాత్రం ఆల్మోస్ట్ ఒక 2 లీటర్లు చేశారు.
పండిపోయింది, కట్ చేసుకుని తిందాం ఇప్పుడు మనం.
నేనైతే సన్సెట్ని మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే శివ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే కరివేపాకు చెట్టు. చెట్టు మాత్రం మంచిగా పూసింది. కనీసం మల్లెపూలన్నా ఈ రేంజ్లో పూస్తున్నాయో లేదో తెలియదు, కానీ ఈ చెట్టుకి మాత్రం కరివేపాకు మాత్రం మంచిగా ఆకుతో పాటు పువ్వు కూడా పూసేసింది. చక్కగా ఈవినింగ్ మాత్రం అలా పక్షులన్నీ వెళ్తూ మంచి గాలి, సన్సెట్, ఆహా భలే ఉంది చల్ల చల్లగా పైన మాత్రం. ఈరోజు మేము తెలిసిందే కదా, మీ అందరికీ చెప్పాను కదా, అలా వాడపల్లి వెంకటేశ్వర స్వామికి వెళ్తే నామాలు అయితే పెట్టేశారు. ఆ నామాలు తీసేయటం ఇష్టం లేక అలానే కంటిన్యూ చేస్తాం అనమాట.
మామిడికాయలు మామిడికాయలు
ఆమెకాయ ఆనకాయ ఓలకాయ ఓలకాయ
అవనికాయలు ఏంట్రా? అటు వెళ్ళు అటు వెళ్ళు.
మొత్తానికి అందరం కలిసి ఇన్ని మామిడికాయలు అయితే కోసేసారు. చూస్తున్నారు కదా, ఈ చెట్టు నుంచి కాసిన కాయలు అయితే ఇవి.
కొబ్బరికాయ.
అందులో కొన్ని పండిపోయినాయి. ఇప్పుడు ఆ పండిపోయిన అన్నిటినీ మనం కట్ చేసేయటమే, మన ముందే అందుకు కదా. చక్కగా మామిడికాయనైతే వాష్ చేసేసుకుని చక్కగా కట్ చేస్తున్నాను. అబ్బా అంటే చూడంగానే అయితే హాహాహా ఎప్పుడెప్పుడు తినాలని చెప్పి మంచి ఎక్సైట్మెంట్తో అనమాట దీన్ని కట్ చేసాను. కట్ చేస్తుంది చూస్తున్నాను కదా, చూస్తుంటే మీకు కూడా ఏమనిపిస్తుంది, ఆహా వాసవి నువ్వు ఎంత అదృష్టవంతురాలివే, ఇంత మంచి మ్యాంగో తినేసావు అనుకుంటున్నారు కదా. చూడండి, మ్యాంగో మాత్రం చూడటానికి అబ్బా తియ్యగా ఉండేటట్టు అనిపించింది, కానీ కొరికి తింటే ఉంటుంది చాలా పుల్లగా ఉందన్న విషయం తర్వాతే అర్థమైంది మాకు. ఎలాగోలా కష్టపడి అయితే ఒక ముక్క తిన్నాము. ఇంకా మా వల్ల అవ్వట్లేదు అయితే గిన్నె అయితే పక్కన పెట్టేసాం అనమాట.
నాకు పులుపు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, సో అందుకని చెప్పి నేనైతే పులుపు తినలేను. పళ్ళన్నీ అదో రకంగా అయిపోయి దురద దురదగా ఉన్నట్టు చాలా ఇరిటేటింగ్గా అనిపించింది.
కమాన్,
ఈరోజు మా వాడైతే కర్రసాము నేర్చుకుంటున్నాడు, వాళ్ళ డాడీ నేర్పిస్తున్నాడు అనమాట ఇక్కడ కుందనికి.
వెనక్కి వెనక్కి కుందని వెనక్కి వెళ్ళు.
Mummy, daddy, mummy, daddy, దొంగ వచ్చి నేను కొలతలే.
డాడీకి తగిలింది. ఎట్టుంది అబ్బాయి దెబ్బ బాగుందా అబ్బాయి?
అలా కాదు, అలా కాదు, ఇలాగా పట్టుకెళ్ళ, పట్టుకో, ఇలా స్లోగా, స్లోగా.
అది నిన్ను నువ్వే ఎలా కొట్టుకోవాలని ట్రైనింగ్ ఇస్తున్నావండి.
ఫైటింగ్ చేద్దామా మమ్మీ? ఒకసారి ఫైట్ మీద తీసే
ఓకే, డన్ డన్. అదేం పాట ఏంట్రా?
ఫైటింగ్ పాట.
డాడీని ఆట ఆడుతున్నావా లేకపోతే నువ్వు ఆడుతున్నావా? కాదు, అదేదో ఇప్పుడు వస్తుంది ఆంటీ.
స్లోగా.
అదేం సాంగ్ శివ?
పాలు బంగాళం,
అదే ఇట్ట ఊపుతుంది, ఇటు పాడుతున్నాడుగా మెదిలితే చైనీస్ సాంగ్.
పాలు బంగాళం,
ఈవినింగ్ అయితే ఇలా నెక్స్ట్ డే ugadi కదా, సో ఇంట్లోనే కాదు బయట కూడా చాలా అందంగా కనిపించాలైతే మా అత్తగారు ఇక్కడ గొట్టంతో ముగ్గులు పెట్టేస్తున్నారనమాట. ఒక చిన్న ముగ్గున ఈ గొట్టంతో పెడితే ఎంతో పెద్దగా కనిపిస్తుంది. అలాగే వాకిలంతా కూడా చాలా కలర్ఫుల్గా అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లో కలర్ వేసి పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయాలి, ఎప్పుడన్నా ట్రై చేద్దాం అది కూడా. ఇక్కడైతే మా అత్తగారు ఎప్పుడు ఇలానే పెడతారనమాట. అంటే డైలీ కాదు, ఫెస్టివల్స్ సమ్ ఇంట్లో ఏదైనా అకేషన్స్ అలా ఉన్నప్పుడు. మేమే కాదు మా పక్కింట్లో ఈ రోడ్లో అసలు ఈ ఊర్లోనే అందరూ అలానే పెడతారనుకుంటా మేబీ. నాకైతే ఈ రోడ్డే తెలుసు, ఈ ఊర్లో పెద్దగా ఏం తెలియదు. ఈ రోడ్లో మాత్రం ఎప్పుడు అలానే పెడుతూ ఉంటారు ఫెస్టివల్ సీజన్స్ అప్పుడు. నెక్స్ట్ శ్రీరామనవమి వస్తుంది కదా, అప్పుడు కూడా చూపిస్తాను మీకు. నేనేమి ఊరికే చెప్పట్లేదు అన్న విషయం మీకు ఆ రోజు కూడా అర్థమవుతుంది. ఇది అందరికీ చాలా తెలుసు, చాలా సింపుల్ ముగ్గు. దీన్ని అయితే మా అత్తగారు ఇంత పెద్ద ముగ్గు చేస్తారనమాట. చూడటానికైతే మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటాయి ఇలాంటి వీడియోస్ అన్నీ.
హాయ్ చెప్పు స్వీటీ.
హాయ్ హాయ్ బోలో
Hi hi hi.
మేమైతే ఈరోజు వేల్పూర్లో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈరోజు అయితే ఇక్కడ అమ్మవారికి సంబరం చేస్తారు. I mean నైటే సంబరం చేస్తారు. నైట్ అయితే మేము వెళ్ళలేదు. సో మార్నింగ్ అయితే దర్శించుకుంటాకే అందరం వెళ్ళామన్నమాట. మేము ఉన్న లైన్ ఎక్కడో ఉంది, అక్కడి నుంచి మేమైతే అటు లోపలికి వెళ్ళాలి. మొత్తానికి పిల్ల గ్యాంగ్ని అందరినీ వేసుకుని ఒక బండి మీద, ఒక స్కూటీ మీద 5 మెంబర్స్ వెళ్ళిపోయాము ఒకటేసారి. పిల్ల గ్యాంగ్ని అందరూ వేసుకుని మొత్తానికి అయితే గుడి దర్శనానికి అయితే చక్కగా వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఆవిడే అనమాట అమ్మవారు. అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి ముందుకు వెళ్ళేటప్పుడు ఆయన కొబ్బరికాయలు అన్నీ కొట్టేస్తున్నారు అనమాట ఇక్కడ అందరివి తీసుకుని. అదేదో చెప్తారు కదా, ప్రసాదం తినాలి కానీ ఫలితం ఆశించకూడదు, లేదా నాకు చెప్పడం రావట్లేదు. లాస్ట్లో పూజ పూజారి చేస్తారు కానీ ఫలితం మాత్రం మనదే అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఈరోజు ఇక్కడైతే మేము మొత్తానికి అయితే గర్భగుడిలోకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు లోపలికైతే వెళ్ళని వాళ్ళు, I mean main లోపలికి వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా అమ్మవారిని, అబ్బా ఎంత బాగున్నారో కదా. ఆ చంద్రకాంత లాంటి కళ్ళతో అమ్మవారిని చూడటానికి అందంగా అలంకరించారు. ఇది కదా అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మలు మూడముట్టమ్మని చూడటానికి ఉగాది కంటే మరింకా ఏ రోజు ఉంటుంది అని అందరూ వస్తూ ఉంటారు. ఉగాది అమ్మని చూడటానికి ఆ రోజు ఈ రోజు ఏంటి, అన్ని రోజులు మనవే. కాకపోతే మనం అమ్మకి ఒక సంక్రాంతి సంబరం అనో ఏదన్నా ఉగాది సంబరం అనో చేస్తుంటే ఇంకా కొంచెం కన్నుల పండంగా ఉంటుందని చెప్పి అయితే ఇలా అమ్మవారిని చూడటానికి అయితే అందరం వెళ్తూ ఉంటాం కదా. మేమైతే చక్కగా బయటికి రాగానే ఇలా ఒక గ్లాసు పానకం తాగి ప్రసాదం తీసుకుని అయితే బయటకు వచ్చేసాము. ఈ పిల్లగ్యాంగ్నంతా ఆపడానికి మాకు తల ప్రాణం తొక్కే వచ్చింది. ఇంట్లో చాలా టాయ్స్ ఉన్నా కానీ వీళ్ళందరూ ఇంకా టాయ్స్ కావాలని అంటారు. ఆ గుడి అయిపోయిన తర్వాత దాని ముందున్న గుళ్ళు, ఈ వేల్పూర్ మొత్తం మీద ఆల్మోస్ట్ ఒక 100 పైన టెంపుల్స్ ఉంటాయేమో. ఇక్కడైతే ఇదైతే మా పక్కనే ఉన్న, మా ఇంటి పక్కనే ఉన్న రామాలయం. ఈరోజు ఈ రామాలయాన్ని కట్టిన రోజు అనమాట, అంటే గుడి పుట్టినరోజు అని అంటారు. సో అందరూ ఇక్కడ రాముల వారికి భజన చేయడం కోసం అయితే వచ్చేసారు. ఇలా మేము రాముల వారిని దర్శించుకుని అలా దుర్గమ్మని కూడా దర్శించుకుని ఇంటికి వచ్చేసరికి మా అత్తగారు ఇలా మసాలా వడలేశారు. ఆహా, శుభ్రంగా నిమ్మకాయ పిండుకుని తినేసాము. చూస్తున్నాను కదా ఈ జాంకాయలన్నింటినీ, ఇవన్నీ 50 రూపాయలు అనమాట. ఏంటి ఇన్ని జాంకాయలు 50 రూపాయలు అన్నారు? నిజమేనండి బాబు, సడన్గా అలా ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇలా వాటర్ ఫాల్తో అయితే ఈరోజు వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఎక్కడన్నా తప్పు పలుకుంటే క్షమించండి. అలానే వీడియోని ఫాలో అవటం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ చూడాలని ఉందో కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే మా ఆయన నా కోసం గోరింటాకు వస్తున్నాడు అనమాట.